శౌర్య శంకరమ్మ ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో.
శౌర్య శంకరమ్మ ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో.
శూర శంకరమ్మ ఉయ్యాలో, ధైర్య శంకరమ్మ ఉయ్యాలో.
శూర శంకరమ్మ ఉయ్యాలో, ధైర్య శంకరమ్మ ఉయ్యాలో.
రాయబాగని గాథ ఉయ్యాలో, పద్మసింగపు గాథ ఉయ్యాలో.
రాయబారి గాథ ఉయ్యాలో, పద్మసింహ గాథ ఉయ్యాలో.
సుద్దులు వినరండి ఉయ్యాలో, కొదవలేక వినుడు ఉయ్యాలో.
సుద్దులు వినండి ఉయ్యాలో, కొదవలేక వినుడు ఉయ్యాలో.
పల్లెల్లో పుట్టింది ఉయ్యాలో, పల్లెల్లో పెరిగింది ఉయ్యాలో.
పల్లెలో పుట్టింది ఉయ్యాలో, పల్లెలో పెరిగింది ఉయ్యాలో.
పల్లెటూరు నుండి ఉయ్యాలో, పట్టణానికి ఎదిగింది ఉయ్యాలో.
పల్లెటూరు నుండి ఉయ్యాలో, పట్టణానికి ఎదిగింది ఉయ్యాలో.
అందాలు సిలికింది ఉయ్యాలో, అందాల లెక్కింది ఉయ్యాలో.
అందాలు సిలికింది ఉయ్యాలో, అందాలు ఎక్కింది ఉయ్యాలో.
కనక శంకరమ్మ ఉయ్యాలో, కన్న తల్లి మనకు ఉయ్యాలో.
కనక శంకరమ్మ ఉయ్యాలో, కన్న తల్లి మనకు ఉయ్యాలో.
గౌరీ చెల్లెల్లోన ఉయ్యాలో, కాపోల గల్లీలో ఉయ్యాలో.
గౌరీ శంకరమ్మ ఉయ్యాలో, కాపుల గల్లీలో ఉయ్యాలో.
పాడి పంటల గల ఉయ్యాలో, రైతు శంకారెడ్డి ఉయ్యాలో.
పాడి పంటల గల ఉయ్యాలో, రైతు సంగారెడ్డి ఉయ్యాలో.
రాజమ్మ తల్లి ఉయ్యాలో, అపరలక్ష్మి ఓలే ఉయ్యాలో.
రాజమ్మ తల్లి ఉయ్యాలో, అపరలక్ష్మి ఓలి ఉయ్యాలో.
అపర రుద్రమ్మ ఓలే ఉయ్యాలో, అప్రంజి బొమ్మోలే ఉయ్యాలో.
అపరరుద్రమ్మ ఓలి ఉయ్యాలో, అపరరుద్రమ్మ ఓలి ఉయ్యాలో.
అవతరించినది ఉయ్యాలో ఆదిశంకరమ్మ ఉయ్యాలో.
అవతరించినది ఉయ్యాలో, ఆదిశంకరమ్మ ఉయ్యాలో.
సుగుణాల పట్టీర ఉయ్యాలో, గారాల పట్టీర ఉయ్యాలో.
సుగుణాల పట్టిన ఉయ్యాలో, గారాల పట్టిన ఉయ్యాలో.
ఆటపాటల్లోన ఉయ్యాలో, మేటిగా నిలిచెర ఉయ్యాలో.
ఆటపాటలోన ఉయ్యాలో, మేటిగా నిలిచెర ఉయ్యాలో.
బండరాళ్ళను కూడా ఉయ్యాలో, పిండిగా చేసేను ఉయ్యాలో.
బండరాళ్ళను కూడా ఉయ్యాలో, పిండిగా చేసెను ఉయ్యాలో.
కండ బలము కలిగి ఉయ్యాలో, గుండె బలము కలిగి ఉయ్యాలో.
కండబలము కలిగి ఉయ్యాలో, గుండె బలము కలిగి ఉయ్యాలో.
చదువు సందెల్లోన ఉయ్యాలో, చక్కగా నుండేర ఉయ్యాలో.
చదువు సందెలోన ఉయ్యాలో, చక్కగా నుండెర ఉయ్యాలో.
శౌర్య శంకరమ్మ ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో.
శౌర్య శంకరమ్మ ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో.
రాయబాగని గాథ ఉయ్యాలో, రమ్యంగా వినరండి ఉయ్యాలో.
రాయబారిని కథ ఉయ్యాలో, రమ్యంగా వినండి
మగరాని ఓలే ఉయ్యాలో పంచెను కట్టుర ఉయ్యాలో.
మగరాయి వలె ఉయ్యాలో పంచెను కట్టుర ఉయ్యాలో.
కర్ర తిప్పుట్లోన ఉయ్యాలో కత్తి పట్టుట్లోన ఉయ్యాలో.
కర్ర తిప్పుట్లోన ఉయ్యాలో కత్తి పట్టులోన ఉయ్యాలో.
నాగలి పట్టుట్ల ఉయ్యాలో బండిని తోలుట్ల ఉయ్యాలో.
నాగలి పట్టుల ఉయ్యాలో బండిని తోలుట ఉయ్యాలో.
ఆరితేరినది ఉయ్యాలో అన్ని విద్యల్లోన ఉయ్యాలో.
ఆరితేరినది ఉయ్యాలో అన్ని విద్యలోన ఉయ్యాలో.
మీసాలు లేకున్న ఉయ్యాలో రోసమును చూపేర ఉయ్యాలో.
మీసాలు లేకున్న ఉయ్యాలో రోసము చూపెర ఉయ్యాలో.
రోసమును సూపుర ఉయ్యాలో.
పదుగురు ఎదురైన ఉయ్యాలో పడగొట్టి తన్నుర ఉయ్యాలో.
పలువురు ఎదురైన ఉయ్యాలో పడగొట్టి తన్నుర ఉయ్యాలో.
ధైర్యలక్ష్మీదేవి ఉయ్యాలో రాణి శంకరమ్మ ఉయ్యాలో.
ధైర్యలక్ష్మీదేవి ఉయ్యాలో రాణి శంకరమ్మ ఉయ్యాలో.
చదువు.
ఈ విధంగా ఎదుగుతున్న శంకరమ్మ ఒక్కసారి గౌడిచెల్ల ప్రాంతంలో ఒక చిర ఒక చిరుత పులితో కలబడింది. చిరుత చిరుత గాంధిస్తూ తన పంజా విసురుతున్నా భయపడలేదు. కట్టెతో పులిని కొడుతూ ధైర్యంగా ఎదుర్కొన్నది. చిరుత పులిని కాళ్ళతో తొక్కింది, దానిని చంపేసింది. తను చాలా అలసిపోయింది. అయినా అతి కష్టంతో తన తండ్రికి సద్ది గంపను తన పైన నెత్తుకొని తీసుకుపోతున్నది. అప్పుడు.